Hi guys, welcome to our channel. Marco movie, Unni Mukundan hero. ఈ సినిమాకి మనం అయితే రివ్యూ అయితే ఇవ్వబోతున్నాం. మరి మార్కో సినిమా ఒక రివెంజ్ ఫిల్మ్. ఇది కేరళ మలయాళం పిక్చర్ని తెలుగులో డబ్ అయితే చేశారు. ఒకటో తారీఖు రిలీజ్ అయింది. నేను ఈ సంవత్సరంలో ఇస్తున్న మొదటి రివ్యూ ఇది. సినిమా అయితే ఎక్సలెంట్గా ఉంది భయ్య. ఒక యానిమల్ సినిమా, ఒక కేజీఎఫ్ సినిమా, ఎందుకంటే ఆ స్వాగ్ అనేది మెయింటైన్ చేశాడు ఉన్ని ముకుందన్. ఇంతకుముందు ఉన్ని ముకుందన్ మనం అనుష్క శెట్టితో ఒక సినిమా తీశాడు. మరి అదేవిధంగా ఎన్టీఆర్ కన్నగా జనతా గ్యారేజ్ తీసిన సంగతి కూడా మనకు తెలిసిందే. సినిమాలో హీరోకి ఇచ్చే ఎలివేషన్ సీన్స్ మనకు చాలా కొత్తగా ఉన్నాయి. ఎందుకంటే మన కేజీఎఫ్ కానీ మరి యానిమల్ సినిమా మూవీ కానీ హీరో ఎలివేషన్స్ ఇచ్చినప్పుడు మనకి ఏ విధంగా అయితే గూస్ బంప్స్ వస్తుంటాయో ఈ సినిమాలో కూడా అదే లెవెల్లో తగ్గకుండా చేస్తారు. కొన్ని యాంగిల్స్లో మనకి ఈ ఉన్ని ముకుందన్ అనే వ్యక్తి మనకి విజయ్ దేవరకొండలా కూడా కనిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే సిక్స్ ప్యాక్ బాడీతో ఈ సినిమాని అయితే అలరించేశాడు. ఒక కొన్ని ఫైట్ సీన్స్ కానీ, సిగర్ తాగే స్టైల్ కానీ, మరి ఫైటింగ్ సీన్స్ కానీ, ఒక షాట్లో అయితే ఇంటర్వెల్ అప్పుడు villain one of the villain చంపేటప్పుడు ఈ సీన్ అయితే ఎక్సలెంట్గా ఉంది భయ్య. అంతేకాకుండా క్లైమాక్స్ కాకపోతే కొంచెం క్లైమాక్స్ తగ్గిందని చెప్పాలి. అయినా కానీ ఈ సినిమా ఎక్సలెంట్గా ఉంది. అదేవిధంగా ఉన్ని ముకుందన్ యాక్టింగ్ గురించి మనం చూసిందే. ఎందుకంటే జనతా గ్యారేజ్లో ఏ విధంగా యాక్ట్ చేస్తాడో మనం చూసాం. మలయాళం పిక్చర్స్ బేసిక్గా బాగానే ఉంటాయి, మన తెలుగులో అంతగా ఆడవు. కానీ ఈ సినిమా ఆడే విధంగానే ఉందని చెప్పాలి. ఎందుకంటే మార్కో సినిమా జనవరి ఒకటో తారీఖు రిలీజ్ అయింది. మనం వన్ డే ఎంజాయ్ చేసాం కాబట్టి ఈరోజు అయితే రివ్యూ చేయడం జరిగింది. మీకు కూడా సినిమా రివ్యూల కోసం, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకాల కోసం, మరి ఎన్నో సరికొత్త విషయాల కోసం, మరి బయోగ్రఫీ వీడియోల కోసం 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 కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.